జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మాఘ పురాణం పద్నాలుగవ అధ్యాయము. బ్రాహ్మణ స్త్రీ భర్తతో స్వర్గమునకు వెళ్ళుట. మరి ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? ఓకే. మాఘ పురాణం పద్నాలుగవ అధ్యాయము. బ్రాహ్మణ స్త్రీ భర్తతో స్వర్గమునకు వెళ్ళుట గురించి తెలుసుకోబోతున్నాం. ఓ దిలీపుడా, మాఘమాసంలో స్నానం ఆచరించుట వల్ల కలుగు ఫలమును పార్వతికి ఈశ్వరుడు చెప్పినది వింటివి కదా. అటులనే విప్రకన్య తన భర్తతో ఎటుల విష్ణు సాయుధ్యమును పొందెనో వివరింతును, సావధానుడవై ఆలకింపుము. పూర్వకాలమందు కాశ్మీర దేశమందు గల ఒక గ్రామంలో సుబుద్ధి అను బ్రాహ్మణుడు కలడు. అతడు నాలుగు వేదములు చదివి తాత్పర్య సహితంగా వర్ణించగల పండితుడు. చదువునందెటుల పాండిత్యము గలదో బుద్ధియందును పేరుకు తగినట్లే పెద్దలను గౌరవించుట భూతదయ కలిగి అందరి మన్ననలను పొంది ఉండెను. అతడు గొప్ప పండితుడవుట వల్ల అనేక మంది ఇతర పండితులు అతని వద్దకు వచ్చి శిష్యులైరి. ఆ బ్రాహ్మణునకు పది సంవత్సరముల బాలికామణి కలదు. ఆమె పేరు సుశీల. ఆ బాలిక కడు రూపవతి, సుగుణాల రాశి, అందాల భరిణె, లేడీ కన్నుల వలె చక్కటి నయనాలు కలది, నిండు చంద్రుని వంటి ముఖము కలది, తుమ్మెద రెక్కలను పోలి నల్లని పొడుగాటి తల వెంట్రుకలు కలదు. ఆమె నడిచిన ఎడల హంస నడకను మరిపించు నడక గలది, అందమైన ముఖవర్చస్సు కలది, కోకిల కంఠము కలది. ఆ సుందరాంగి ముక్కు పండ్లు వరుస చూచిన వారికి మరల మరల చూడవలయునను కోరిక పుట్టును. అటువంటి సర్వలక్షణములు గల తన కుమార్తెను ఎవరికిచ్చి పెళ్లి చేతునా అని తండ్రి సుబుద్ధి ఆలోచించుచుండెను. ఒకనాడు సుమిత్రుడను శిష్యుడొకడు గురువుగారి ఇంట జరుగు దైవ కార్యమునకు పూజాద్రవ్యములను తెచ్చుటకై అడవికి బయలుదేరి వెళ్ళుచుండగా దారిలోనున్న ఉద్యానవనంలో సుశీల తన స్నేహితురాండ్రతో బంతులాట ఆడుకొనుచుండెను.
ఆ బంతి బయట పడినందున బంతి తెచ్చుటకు తోట వెలుపలకు సుశీల వచ్చి సుమిత్రుని చూచినది. సుమిత్రుడు కూడా యుక్త వయస్సులో నున్నాడు. చక్కటి అవయవ సౌష్ఠవం కలవాడు. విశాలమైన వక్షము కలిగి బంగారు కాంతి గల రూపవంతుడు. అతని అందమును సుశీల చూడగానే నివ్వెరపోయింది. అతనిని తదేక దృష్టితో చూచి అతని వెంటపడింది. సుమిత్రుడు తన కార్యము కొలది చాలా దూరమేగెను. అలా కొంత దూరమేగుసరికి ఒక కోనేరు కనిపించెను. ఆ కోనేరు నిండా తామర పువ్వులు విరపూసి ఉన్నాయి. తుమ్మెదలు గుంపులుగా ఎగిరి తామర పువ్వులలోని మధువును గ్రోలుచు మత్తెక్కి ఎగురుచున్నవి. అచటనున్న వివిధ ఫలవృక్షాలు పువ్వులతోనూ పండ్లతోనూ నిండి ఉన్నాయి. కోయిలలు తమ మధుర కంఠాన్ని విప్పి కూయుచున్నవి. మగ నెమళ్ళు ఆడనెమళ్లకు తమ అందాన్ని చూపించుటకు కాబోలు తమ తమ పించములను పురివిప్పి నాట్యమాడుచున్నవి. నీటి జంతువులు తామర తూండ్లను తింటూ ఒక్కొక్కప్పుడు పైకెగురుతూ నీటిలో ఈదుచున్నవి. సుమిత్రుడు దూరం నుండి అలసిపోయి వచ్చినందువలన ఆ చల్లని నీరి గ్రోలి చెట్ల నీడను విశ్రమించి ఉండెను. వెనుక నుండి వచ్చిన సుశీల అచటి ప్రకృతి రమణీయతను చూచి మల్లె, జాజి, సంపెంగ పువ్వుల వాసనలకు మన్మథ చేష్టలతో మత్తెక్కినదై చెట్ల కింద విశ్రమించియున్న సుమిత్రుని సమీపమునకు మెల్లగా వచ్చి నిలబడినది. సుమిత్రుని సౌందర్యమును కనులారా చూచి చలించిపోయినది. ఇక తానే సుమిత్రుని పలకరించింది. ఓ అందగాడ సుమిత్ర, నిన్ను చూచినది మొదలు నా మనస్సు నా స్వాధీనంలో లేదు. అందుకే నీ వెనుక ఇంత దూరం వచ్చి తిని. ఈ ఏకాంత ప్రదేశమున నన్ను కౌగులించుకొని నాతో కూడుము. నీ వయసు నా వయసు సరిసమానము. ఇద్దరము ఏరికూర్చిన జంట వలె ఉన్నాము. చిలకా గోరింకల వలెను రతీ మన్మధుల వలెను లీనమై పోవుదము. ఆ చెట్టుపై ఉన్న గువ్వల జంటలను చూడు. మధువును త్రాగి మత్తెక్కిన ఆ తుమ్మెదల జంటను చూడు, ఎలాగున్నవో. కావున రమ్ము, నా యవ్వన బింకాన్ని ఆఘ్రాణించుము. సమయమును జార విడువకుము. నా సుకుమార లేత శరీరాన్ని సున్నితములగు అవయవములు నీకర్పింతును. నీవు మన్మధుని వలె వచ్చి నన్ను కౌగిలించుకో అని అనేక విధాల ఆ విప్రకుమారుని తొందర పెట్టసాగెను.
అంత సుమిత్రుడు నిశ్చేష్టుడై నోట మాట రాక శిలా విగ్రహము వలెను కొంతసేపైన తరువాత, బాల, నీ మాటలు చూడ పిచ్చిదాని వలె ఉన్నావు. నీకేదైనా గ్రహము ఆవరించిందా అని సందేహం కలుగుచున్నది. అదీనుగాక నీవు నా గురువు కుమార్తెవు. నేను నీకు అన్ననగుదును. నీవు నాకు చెల్లి వంటి దానివు. నీ మనసును నీవు స్వాధీనము చేసుకోలేని స్థితిలో నున్నావు. నీవెంతటి అందగత్తెవైనను హద్దుమీరి ప్రవర్తించుట భారత నారికి తగదు. అదీగాక నీవు విద్యావతివి, పుణ్యవతివి. కావున నీ ప్రయత్నమును మానుకొనుము. నీకు కష్టములెదురవును. వావి వరస లేక మన్మథాగ్ని బలియై మనమిద్దరము సంభోగించిన ఆ మహాపాతకము సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు మనమెన్ని జన్మలెత్తినను ఏ ఏ జన్మనెత్తినను మనలను వెంటాడుచూనే ఉండును. ఆ నరక బాధల నుండి మనమెన్నటికీ విముక్తిని పొందజాలము. కావున నీ కోరిక నంగీకరింపజాలను. ఇప్పటికే చాలా ఆలస్యమైనది. ఇల్లు బయలుదేరి నా వెంట వచ్చినట్ల గురువర్యులకు తెలిసినచో నిన్ను దండింతురు. కావున రమ్ము. ఫలములు, కుశలు, పుష్పములు మొదలగు పూజాద్రవ్యములను తోడ్కొని పోవుదము అని సుమిత్రుడు అనేక విధాల బోధించాడు. అంత ఆ కన్య బంగారం, రత్నం, విద్య, అమృతము తనంత తానే వచ్చినప్పుడు నిరాకరించువాడు మూర్ఖుడు కాని వివేకవంతుడు కాదు. నా నిండు యవ్వనాన్ని, నా శరీరాన్ని సమస్తమును నీకర్పింతునన్నా నిరాకరించుచున్నావు గదా. సరే, నేనిక ఒంటరిగా నా గృహమునకు పోజాలను. నేనిందే ప్రాణత్యాగమునర్చుకుందును. నీ వలన ఒక కన్య చనిపోయినదని నలుగురు నిన్ను ఆడిపోసుకుందురు. నన్నొంటరిగా ఈ కారడవిలో వదిలి ఇల్లు చేరిన యెడల నా తండ్రి నిన్ను విడుచునా? నా కుమార్తె ఏది అని నిన్ను దండించడా? ఈ పాటికి నా చెలికత్తెలు నీతో అడవికి పోయెనని చెప్పియే ఉందురు. కావున నేను కామబాధ భరించలేకున్నాను. నాతో సంభోగింపుము, నన్ను నీ దానను చేసుకొనుము అని పలికెను. సుమిత్రుడు ఆమె దీనాలాపములాలకించి సంకట స్థితిలో పడెను. కొంత తడవు ఆలోచించి ఆ బ్రాహ్మణ కన్యతో రతిక్రీడల దేలుటకై నిశ్చయించుకొనెను. శాంకరి, ఈ విధముగా వారిరువురు ఆ తటాక సమీపమందొక ప్రదేశమును శుభ్రము చేసి అందు మెత్తని పత్రములు నానావిధ సువాసనలు వెదజల్లు పుష్పములు బరచి ప్రకృతి సౌందర్యములను చూచి మురిసిపోయి కామతృష్ణ తీర్చుకొని మరికొంతసేపు బంతులాడి గెంతులు వేస్తూ కేకలు వేస్తూ పరుగులిడుచు ఆడుకొనిరి. వారి కామ వికారములను చూచి పక్షులు సిగ్గుపడి అచ్చోటి నుండి ఎగిరిపోయినవి. సాధు జంతువులు మొగములు ముడుచుకొని అచ్చటి నుండి కదిలిపోయినవి. కొలనులోని కాలువలు మెడ వంచినట్లు నీళ్లలో వంగిపోయినవి. సూర్యుడు మబ్బుచాటున దాగుచున్నాడు. మాటిమాటికి వారి అన్యోన్య చుంబనములు చూడలేక మధువుగ్రోలి మత్తెక్కియున్న తుమ్మెదలు కూడా సిగ్గుపడినవి. ఈ విధముగా వారు ఉల్లాసంగా కొంత తడవు ఉండి సమత్కృశ పుష్పములు నానావిధ ఫలములు సంగ్రహించి ఇంటిముఖం పట్టి ఇల్లు చేరిరి. సుమిత్రుడు గురువునకు నమస్కరించి తెచ్చిన పూజా ద్రవ్యములు సమర్పించెను. అడవికి పోయి కష్టపడి తెచ్చిన వస్తువులను సంతోషంతో గురువు స్వీకరించి కుమార్తెను చూచి, సుశీల, నీవు ఉద్యానవనంలోని చెలులతో బంతులాట ఆడి అలసిపోయి ఉన్నావు. పాపం, ఎండకు నీ సుకుమార ముఖారవిందము ఎటుల వాడిపోయి ఉన్నదో కదా. రమ్ము, ఈ మధుర పదార్థములను భుజించి కొంత తడవు విశ్రమింపుము. ఆటలాడుకొనుట వలన నీవు ధరించి ఉడుపులు కూడా నలిగియున్నవి అని కుమార్తెను బుజ్జగించి తినుబండారములను అందించెను. ఆమె లోలోన బెదురు పైకి ఏమియు ఎరుగని దాని వలె నటించెను. మరి కొంతకాలమునకు సుశీలను హిమాలయ ప్రాంతవాసియగు బ్రాహ్మణుడొకడు పెళ్లియాడి అత్తవారింటనే ఉండిపోయెను. మరికొంతకాలమునకు సుశీలను పెళ్లియాడిన బ్రాహ్మణుడు పరలోకగతుడయ్యెను. భర్త శవముపై పడి సుశీల ఏడ్చుచున్నది. చాలా దుఃఖించెను. నవయవ్వనవతి సౌందర్యవతియగు తన కుమార్తెకు అకాల వైధవ్యము కలిగెను కదా అని గొల్లుమని ఆడదాని వలె తండ్రి ఏడ్చుచుండెను. ఓయి భగవంతుడా, చిన్న వయస్సునందే ఇంకనూ సంసార సుఖమన్నది అనుభవించకనే ఈమెను విధవరాలను చేసితివా తండ్రి? దీని కాలమెట్లు తీరును? ప్రజలు విధవను చూచిన ఎడల అమంగళకరమని భావింతురే, ఏ శుభకార్యములందును పాల్గొననివ్వరు కదా. దీనికి కర్మనేల కలిగించితివి అని పరిపరి విధములుగా దుఃఖించెను. అంతలో అచ్చోటికి ఒక సిద్ధపురుషుడు భిక్షాటనకై వచ్చెను. ఆ సమీపమునందే ఒక మూల ఏడుపులు వినబడుచున్నందున శవమున్న చోటుకు వచ్చి సుబుద్ధితో, ఆర్య, మీరు దుఃఖించుటకు కారణమేమి? త్వరగా చెప్పుడు అని పలికెను.
అంతటా సుబుద్ధి సిద్ధపురుషునితో, స్వామి, మా దుఃఖం గురించి ఏమని చెప్పుకొందును? మీ తేజస్సు చూచుట వలన కొంత ఉపశమనం కలిగినది. ఈ బాలిక నా కుమార్తె. ఆ చనిపోయిన వాడు ఆమె భర్త. వివాహమైన కొద్ది దినములకే ఇతడు చనిపోయినాడు. మాకు ఈమె తప్ప మరెవ్వరూ లేరు. చిన్నతనములోనే ఈమెకు కలిగిన వైధవ్యమును చూడలేక మా హృదయములు బద్దలగుచున్నవి. ఇదియే మా దుఃఖానికి కారణం. ఈమెకు ఈ దుస్థితి ఎందుకు కలిగెనో, ఈమె పూర్వజన్మమెటువంటిదో మీకు తెలిసియున్న యెడల సెలవీయండి అని వేడుకొనెను. సిద్ధుడు కొంత తడవు తన దివ్య దృష్టిచే అంతా గ్రహించి, విప్రవర్య, నీ కుమార్తె వెనుకటి జన్మలో క్షత్రియ యువతిగా ఉండెను. ఈమె కామాతురత కలదగుటచే కొంతమంది పరపురుష సంపర్కము కలిగి ఉండి తన భర్త నిద్రలో నుండగా అర్ధరాత్రి నిశా సమయమున కత్తితో పొడిచినందున అతడు విలవిలా తన్నుకొని ప్రాణములు విడిచెను. ఆ రక్తపాతము భయానక దృశ్యము చూచి ఆమె భయపడి తాను కూడా ఆ కరవాలముతో పొడుచుకొని చనిపోయినది. అటువంటి ఘోరహత్య చేసి ఈ జన్మలో నీ కుమార్తెగా పుట్టినది. ఆమె చేసియున్న దోషము వల్లనే నీ అల్లుడు చనిపోయాడు. ఆమెకు చుట్టుకున్న పాతకముల వలననే విధవరాలైనది. అంతటి పాపాత్మురాలు అయినప్పటికీ పుణ్యాత్ములకు మీకు ఎలా జన్మించినదో ఆ వృత్తాంతం కూడా వివరించెదను వినుము. చాలా సంవత్సరాల క్రిందట, అనగా నీ కుమార్తె యొక్క పద్నాలుగు జన్మల వెనుక మాఘమాసంలో సూర్య భగవానుడు మకర రాశి యందుండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలతో కలిసి యమునా నది తీరమునకు పోయి స్నానం చేసి ఇసుకతో గౌరీదేవి ప్రతిమను చేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేయుచుండిరి. ఆ బ్రాహ్మణ స్త్రీలు చేసే గౌరీ పూజలో నీ కుమార్తెగా పుట్టిన ఈమె కూడా పాల్గొనుట వలన ఆ వచ్చిన పుణ్య ఫలితం చేతనే నీ వంశంలో నీ కుమార్తెగా పుట్టినది. అయిననేమి నీ శిష్యునితో రహస్యంగా అడవికి పోయి తన కామవాంఛ కొరకు అతనితో రమించినది. అందువలననే ఈ వైధవ్యం కలిగినది. పూర్వజన్మ వలన పవిత్రమైన నీ ఇంట పుట్టినను ఘోర పాపం చేసి ఉన్నందున తన మొగనిని పోగొట్టుకొని విధవరాలైనది. కనుక పూర్వజన్మలో చేసిన పాపకర్మ ఈ జన్మలో పాపకర్మ వలననే కుమార్తెకు అకాల వైధవ్యం కలిగినది. ఇప్పుడు దుఃఖించిన లాభమేమున్నది? కానున్నది కాకమానదు. మనుష్యుడు తాను చేసిన పాపపుణ్యాల ఫలితం ఎప్పటికైనను అనుభవించవలసినదే కదా. దేవతలకైనను కష్టములు తప్పవు అని పలికిన సిద్ధుని మాటలకు సుబుద్ధి, హరిహరి, నేనెంతటి పాపపు మాటలు వినవలసి వచ్చినది? పూర్వజన్మలో ఈ నా కుమార్తె తన భర్తను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నది. సరే, ఈ జన్మలో కూడా కన్యగా ఉండి నాకు కుమారునితో సమానుడు, తనకు సోదరుడు లాంటి వాడని గ్రహించక నా శిష్యునితో కూడినదా? ఆహా, ఎంతటి ఘోరము అని మనసులో విచారించి ఆ సిద్ధును చూచి, స్వామి, మీ పలుకులు ఆలకించినది మొదలు ఒకవైపు పుత్రికపై కోపము, మరి ఒక వైపు ప్రేమ కలుగుచున్నవి. కావున నా కుమార్తె పాపముల నుండి ఎటుల విముక్తురాలగునో, తిరిగి నా అల్లుడు ఎటుల పునరుజ్జీవితుడగునో మీరు వివరించవలసినదిగా కోరుతున్నాను అని పలికెను. ఓ సుబుద్ధి, నీ కుమార్తె గురించి నీవడగకపోయినా నివారణోపాయం వివరించవలయుననియే నేను ఇలా వచ్చినాను. ఈ మాఘమాసంలో నీ కుమార్తె చేత నదిలో గాని చెరువులో గాని సూర్యోదయం కాగానే స్నానం చేయించి అచటనే ఇసుకతో గౌరీదేవిని చేసి ముత్తైదువులతో కలిసి ధూపదీప నైవేద్యములిచ్చి పూజలు చేయించుము. ఈ విధముగా మాఘమాసమంతయు నీ కుమార్తె చేత చేయించిన ఎడల ఆమెకున్న పంచమహాపాపాలన్నీ తొలగిపోయి ఆమె భర్త కూడా బ్రతుకును. మాఘశుద్ధ విదయనాడు ముత్తైదువుల పాదములకు పసుపు రాసి నుదుట బొట్టు పెట్టి పూజ చేయవలెను. రెండు క్రొత్త చేతలు తెచ్చి అందొక చేతతో చీర, రవికల గుడ్డ, పసుపు కుంకుమ, పండ్లు, తమలపాకులు, ఒక్కలు దక్షిణ పెట్టి దానిపై రెండవ చేట మూత వేసి ఆ ముత్తైదువునకు సంతుష్టిగా భోజనం పెట్టి సంతోష పెట్టవలెను. ఆ విధంగా చేసిన ఎడల పరపురుష సాంగత్యం వలన కలిగిన దోషము నివారణ ఆగును. కొంతమంది పురుషులు ఉదయముననే నదికి పోయి స్నానం చేయవలయునన్న అయిష్టత చూపుదురు. కావున అట్టివారల భార్యలైనను వారిని ప్రోత్సాహపరిచి వారు కూడా నిష్ఠతో మాఘమాస స్నానములు చేయవలయును. వంశాభివృద్ధికి గాని కుటుంబ గౌరవానికి గాని స్త్రీయే ప్రధాన కారకురాలు. కనుక ఈ మాఘమాస స్నానం తప్పక స్త్రీ ఆచరించవలెను. ఈ మాఘమాసమంతయు పురాణములు చదివి హరికథలు గాని హరినామ కీర్తనలు గాని ఆలకించుచు దాన ధర్మములు చేసిన ఎడల దానికన్నా ఫలితం మరొక ఏ వ్రతమందును కలగదు. మునిసత్తములు మాఘమాస స్నానములు చేసి తపస్సు చేసుకొన్నచో వారు సిద్ధులగుదురు. మతిలేని వారలచే మాఘస్నానములు విడువక చేయించిన ఎడల వారి పిచ్చి కుదురును. కుష్ఠువ్యాధితో బాధపడు వారలు మాఘస్నానములు చేసిన వారికి రోగ నివృత్తి యగుటయేగాక మంచి పుణ్యాత్ములగుదురు. స్త్రీ గాని పురుషుడు గాని మాఘమాస స్నానములు డాంబికంతో నలుగురు చూచి పొగుడుతున్నట్లుగా గాక చిత్తశుద్ధితో స్నానములు చేసి విష్ణు దర్శనము, సూర్య నమస్కారములు, పురాణములు చదువుట, హరినామ సంకీర్తనలు చేయుట మొదలగునవి నిరాడంబరముగా చేయవలెను. మాఘమాస స్నానములు చేయుచున్నానని తన్ను తాను పొగుడుకొనరాదు. అటుల చేసిన చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా అను రీతిగా నిష్ప్రయోజనములగును అని సుబుద్ధికి భిక్షాటనకై వచ్చిన సిద్ధుడు ఉపదేశించెను. ఓ శాంకరి, ఆ విధంగా సిద్ధుని ఉపదేశములు పొందిన సుబుద్ధి తన కుమార్తె చేత మాఘస్నానములు ఆచరింపజేసి దాన పుణ్యములు చేయించగా చనిపోయిన అల్లుడు తిరిగి నిద్ర మేల్కాంచిన వాని వలె లేచి జరిగిన వృత్తాంతమును విని తాను కూడా తన భార్యతో పుణ్యకార్యములను చేసి పాపరహితుడగెను. మాఘ పురాణం పద్నాలుగవ అధ్యాయము సమాప్తము. ఓం నమ శివాయ. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.